మాయా, ఈరోజు మనం మన ఇంట్లో కర్రల పొయ్యి మీద చక్కగా ఫ్రెష్గా చికెన్ తెచ్చి మా అమ్మగారితోని నీట్గా వండిస్తానన్య. మీరు అందరూ చూడండి మాయా. మా అక్క రుబ్బురోల్లోని ఉల్లిపాయలు, టమాటీలు, ఎల్లిమిర్చి, అల్లం అన్నీ వేసి తెగ రుబ్బింది మాయ. పాపం చేతులు పాపం చాలా నొప్పి వచ్చాయి మా అక్కకి. మా నాన్నగారు ఇంత లోపట కర్రల పొయ్యి తెచ్చి మూడు ఇటుకలు ఎట్టి దాని మీద ఒక తెపాలు ఎట్టి కర్రల పొయ్యి రెడీ చేసేసారు మాయ. ఇప్పుడు మా మా అక్క రుబ్బింది కదా, అది చూద్దాం. బా పచ్చడి చేసింది మాయ, పచ్చడి చేసింది మాయ. మొత్తం తిప్పి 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 తిప్పేసింది మా అక్క. రుబ్బు రోల్లో రుబ్బితే ఆ రుచి అయ్యారు మాయ. మనం అప్పుడులోని మా నానమ్మ వండేది మాయ. అబ్బాబ్బాబ్బా ఇంతలో మా అమ్మ మా మా అమ్మ ఒక దాకట్టుకొచ్చి ఆ దాకలో ఎంత రవ్వ నూనె వేసి దాంట్లో ఎంత రవ్వ మసాలా వేసి తెగ తిప్పింది మాయ. తిప్పింది తిప్పింది తిప్పింది. ఇంత రవ్వ అలాగా సలసల సలసల మరుగుతున్న నూనెలోని ఇంత రవ్వ చికెన్ ముక్కలు ఒడిసింది మాయ. ఏం వేసిందంటే మా అమ్మ రుచి రుచి మాయ. మా అమ్మ చేతి వంట భలేగా ఉంటుంది మాయ. మీరు ఎప్పుడైనా వచ్చి తినండి. మీ అందరూ రావాలి మాయ మా ఇంటికి. అలాగే ఎట్టిన తర్వాత దాని మీద ఒక మూత ఎట్టింది మాయ మా అమ్మ. పొగ వచ్చేస్తుంది మాయ, తెగ పొగ వచ్చేస్తుంది. తీసింది, మళ్ళీ తిప్పింది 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 తిప్పింది. ఎంతగానో తిప్పుతావమ్మా, కొంచెం నవ్వమ్మా అంత ఒక నవ్వు నవ్వింది మాయ మా అమ్మ నాకు ఆశ చూసి. ఇదే మాయ మా ఇల్లు, చిన్న ఇల్లు. అగో మాయో టమాటీ మొక్క వేసాను, కొత్తిమీర మొక్కలు వేసాను, అన్నీ వేసాను. ఇంతలో ఉడికిపోయింది మాయ. మళ్ళీ కలిపింది. ఇంత రవ్వ వేసింది దాని మీద కలిపింది. ఎంతగానో తిప్పుతావమ్మా అంటే తిప్పుదావురా, ఎంతవరకు మరుగుతుందో అంతవరకు తిప్పాలి అన్నది మాయ మా అమ్మ. చూసారు మాయ, కలర్ వచ్చింది, బాగుంటుంది మాయ. మా అమ్మ ఏది వండినా బాగుంటుంది. నొక్కేస్తుంది మాయ అలాగని చెప్తున్నాను మా అమ్మకి. అలా చిన్న చిన్న తరుముకుంటే బాగుంటుంది. ఇగో మాయ మా కర్రలపై సెట్టింగు ఈరోజు చేసాం, మా నాన్నగారు ఎట్టారు మాయ. బాగుంది కదా. అగో మాయ అలా గిన్నెలో తీసుకొని వేడి వేడి అన్నంలోని ఇంత రవ్వ చింతపండు సారు వేసుకొని లోటలు వేసుకొని తినేయడమే మాయ. నా యొక్క ఈ చికెన్ ఎప్పుడు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మాయ, ప్లీజ్. Thank you.